TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శుద్ధలక్ష్మిర్మోక్షలక్ష్మిర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ చ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్న మమ సర్వదా. ఈ విధంగా అనేకమైనటువంటి స్తోత్రాలతో మనం అష్టలక్ష్మిని, వరలక్ష్మిని, మహాలక్ష్మిని మనం కీర్తిస్తూ ఉంటాం ప్రతిరోజు కూడా. మరి శ్రావణ మాసం వచ్చిందంటే అది ఆడవాళ్ళ పండగేమో అని అనిపించే విధంగా ఆడవాళ్ళంతా కూడా మరి చక్కగా పసుపు రాసుకొని కొత్త కొత్త బట్టలు వేసుకొని ఈ వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాన్ని చేస్తారు. ఇది కేవలం ఆడవాళ్ళు చేసుకునేటటువంటి వ్రతమే కాదు, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. చాలామందికి ఆడవాళ్ళు చేసే వ్రతం కదండి, మనం ఏం చేస్తామండి అనుకుంటారు. నో, మగవాళ్ళు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. కాబట్టి ఈ వారం ఎప్పుడంటే పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి ఈ యొక్క రోజున మనం ఈ శ్రావణ ఈ యొక్క మాసంలో వరలక్ష్మి వ్రతంగా మనం పెట్టుకున్నాం. ఆ రోజునే చేయలేనటువంటి వాళ్ళంతా కూడా ఏ శుక్రవారం అయినా సరే 4 శుక్రవారాలు కానీ 5 శుక్రవారాలు కానీ రావడం జరుగుతుంది. ఆ వారాల్లో మీరు ఏ రోజైనా సరే మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఇకపోతే వరలక్ష్మి వ్రతము అనేటటువంటిది సాంప్రదాయంగా చాలామందికి ఆచార వ్యవహారంగా మీరు పెళ్ళైనప్పటి నుంచి కూడా మీకు రావడం జరుగుతుంది అత్తగారింట్లో ఆనవాయితీని బట్టి. కాబట్టి ఈ యొక్క వరలక్ష్మి వ్రతానికి చాలామంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు మొదటిగా మీరు చేసుకోవడం జరుగుతుంది. ఎవరి అయితే పుట్టింట్లో కానీ మెట్టింట్లో కానీ ఈ వ్రతాన్ని చేసుకునేటటువంటి ఆచార వ్యవహారాలు ఉన్నాయో వాళ్ళు కంపల్సరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వరలక్ష్మి వ్రతానికి చక్కగా కలశం పెట్టుకొని ఆ మహాలక్ష్మి తల్లి యొక్క ఫోటో ఉన్నటువంటి వాళ్ళు ఫోటో పెట్టుకోండి, లేనటువంటి వాళ్ళు మరి కలశం ఆనవాయితీ లేదండి అనేటటువంటి వాళ్ళు వదిలేసేయండి కలశాన్ని. ఉన్నది అనుకునేటటువంటి వాళ్ళు పెట్టుకొని చక్కగా కలశం పైన ఎరుపు రంగు వస్త్రాన్ని కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని కానీ మీరు పెట్టి చక్కగా అందులోకి మహాలక్ష్మి తల్లిని ఆవాహనం చేయాలి. ముందుగా మీరు ఏం చేయాలండి, తెల్లవారుజామున నిద్ర లేవాలి. కాస్త ముసలి వాళ్ళు అయిపోయినటువంటి వాళ్ళు స్టూల్ మీద కూడా కూర్చొని వేసుకొని పూజ చేయొచ్చు. అటువంటి వాళ్ళు చన్నీళ్ళతో ఈ చన్నీళ్ళ స్నానాలు చేయకూడదు. ఇప్పుడు యూట్యూబ్లో చెప్తున్నటువంటి వాళ్ళంతా కూడా చాలామంది చన్నీళ్ళతో చేయమన్నా కూడా మీరు చేయకూడదు, ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి చిన్న పిల్లలు కూడా మీరు ఒక వేడి నీళ్ళతో స్నానం చేసుకోవచ్చు. చేసుకుని ఆ విధంగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాలు బ్రహ్మాండమైనటువంటి శ్రద్ధాభక్తులతో చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ మధ్యకాలంలో వీళ్ళంతా కూడా అందరినీ పిలవడం, బంధువుల్ని, తెలిసినటువంటి వాళ్ళని అందరినీ వాయిదాలకి ఎలాగో వాయినాలు ఇస్తాం కదా, ఆ వాయినాలకి ఇస్తున్నాం అనేటటువంటి పేరుతో మనం అందరినీ పిలుస్తున్నాం. దానికి అది కాస్త డాంబికంగా మారిపోయి వరలక్ష్మి వ్రతాన్ని చాలా చాలా వైభవంగా మేము చేస్తున్నాము అనేటటువంటిది చూపించుకోవాలి అనేటటువంటి పద్ధతుల్లో మీరు అక్కడ పెట్టుకోవడము, నైవేద్యాలు 9 రకాల నైవేద్యాలని చెప్పడం, ఈ యొక్క 9 రకాల నైవేద్యాల కోసం వీళ్ళు వండడం, బూరెలు, గారెలు, తర్వాత పాయసాన్ని, ఇలాంటివన్నీ కూడా. ఏమిటండి ఇవన్నీ? మీకు ఎంత కావాలో పాయసాన్న ప్రియాత్వక్స్త పశులోక భయంకరి, పాయసానాన్ని వండమన్నారు చాలు. ఇన్ని రకాల పిండి వంటల వల్ల మీరు అలసిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇంకా అమ్మవారి మీద మీరు మనస్సు ఎక్కడ పెడతారు మీరు? కాబట్టి మహాలక్ష్మి తల్లికి మీరు తోరం కట్టుకుని ఆడవాళ్ళంతా కూడా తమ ఎడమ చేతులకి చక్కగా కొత్త కొత్త వస్త్రాలను వేసుకుని వ్రత కథ, మహాలక్ష్మి యొక్క వరలక్ష్మి యొక్క వ్రత కథ ఉంటుందండి. ఆ కథకి చారుమతి అనేటటువంటి ఒక ఆమె చాలా కడు పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణ మహిళ అనమాట. ఆ మహిళకి ఆమె పడుతున్నట్టు, ఆమె మంచి పతివ్రత కాబట్టి ఆమె పడుతున్నటువంటి బాధలను చూసి వరలక్ష్మీదేవికి ఆమె యందు దయగలిగి ఒక రోజున ఆమెకి కల్లో కనబడి, నీవు కనుక వరలక్ష్మి వ్రతాన్ని కనుక నోచుకున్నట్లయితే తప్పకుండా నీ యొక్క పేదరికాన్ని తీసేసి నేను ధనాంతరాల్ని చేస్తాను అని చెప్పింది. మరి చారుమతి పాపం కుళ్ళుబుద్ధులు లేవు కాబట్టి ఇరుగు పొరుగు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పి రేపు ప్రొద్దున్న మనం వచ్చే వారం మనల్ని చేయమన్నారు. అందువల్ల శ్రావణ పౌర్ణమి మనకి ఎప్పుడు వస్తుందో అప్పుడు దాకా వెయిట్ చేశారు. వచ్చేటటువంటి ముందున్నటువంటి ఆ పౌర్ణమి రోజు శుక్రవారం వరకు. ఆ తర్వాత ఈ యొక్క పూజన చేస్తారు, చేసి వ్రతకథను చదువుతారు. మరి మొదట తోరము, మొదటి వారం తోరాన్ని పూజ చేయగానే మనకి చారుమతికి అంతా కూడా కాళ్ళు గల్లు గల్లుమని రావడము, బంగారం అంతా కూడా కాళ్ళు వెండితో నిండిపోవడం. అలాగే ఈ చారుమతి మరి వాయినాలు ఇవ్వాలి కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పిలుచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటుంటే ఆ వ్రతానికి అందరు కూడా బంగారపు ఈ మొదటి తోరం కట్టేసరికి గల్లు గల్లును అంటూ బంగారపు చైన్లతో మీకు కాళ్ళకి చైన్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొంత కాలాన్ని కొంత పోయిన తర్వాత రెండవ కథ అనేటటువంటిది చదవడం జరుగుతుంది. దీన్ని ఈ తోరాన్ని కట్టగానే మనకి వాళ్ళ ఉంటున్నటువంటి చారుమతి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ ఈ వ్రతాన్ని చూడడానికి వచ్చినటువంటి ఆడవాళ్ళంతా కూడా వాళ్ళ ఇల్లంతా కూడా బంగారమయమైపోతాయి, గోడలన్నీ కూడా బంగారపు గోడలు అయిపోతాయి. ఆ విధంగా మూడో తోరాన్ని మనం కట్టగానే మనకి వాళ్ళని తీసుకెళ్ళడానికి రథాలు వస్తాయి ఇళ్ళకి తీసుకెళ్ళడానికి. ఈ విధంగా ఈ వరలక్ష్మి అమ్మవారు ఆమెను చాలా అనుగ్రహించింది.
ఈ విధంగా మనం కూడా చక్కగా ఉసిరికాయ దానాలు ఇవ్వడము, ఉసిరికాయ దీపాలు పెట్టుకోవడము, ఆ తర్వాత ఈ యొక్క స్వామివారు చెప్పినట్టుగా మీరు దేవాలయానికి వెళ్ళడం అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటి విషయం. వెళ్ళిన కుదిరిన వాళ్ళు వెళ్ళండి. అదే పనిగా మీరంతా కూడా దేవాలయాలు వెతికేసుకుని కొట్టేసుకుని అలా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇక చూపించుకోవడాలు తగ్గించండి. ఈ వ్రతము అనేటటువంటి దాన్ని వాట్సాప్లో తీయడం, స్టేటస్ల్లో పెట్టుకోవడం, ఫ్రెండ్స్కి పంపుకోవడం, దీనివల్ల లక్ష్మీ అనుగ్రహం మీకు కలగదు. చక్కగా మీరు పూజ చేసుకోండి. చేసుకొని తర్వాత మీరు ఫోటోలు ఎలాగో తీసుకుంటారు. పూజ చేసేటప్పుడు ఎందుకమ్మా మీరు ఫోటోలు? ఆ తర్వాత ఈ మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం మీకు లభించాలంటే కేవలం మీరు ఒక్కళ్ళే తినేయడం కాకుండా మొత్తం అందరికీ ప్రసాదాన్ని పంచడము, అదేవిధంగా చక్కగా కొత్త వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.